హాయ్ అండి, welcome to M S C wholesale shop. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా సూపర్గా అండ్ న్యూ పట్టు కలెక్షన్ అనమాట. పట్టు అయితే ఇంకా కళ్ళు చెదిరిపోయేలాగా ఉందన్నమాట. అంత super shining, super grand border తోటి అండ్ గ్రాండ్ డిజైన్ తోటి సూపర్గా వచ్చిందనమాట. ప్రతిదానికి కాంట్రాస్ట్ కలర్, డార్క్ కలర్, అసలు చూసారు ఎంత బాగుందో కదా. ఇదైతే సూపర్ సూపర్ అంతే ఇంకా. సో ఇందులో అయితే కలర్స్ చూపిస్తాను, వన్ బై వన్ అయితే కలర్స్ చూసేయండి. సూపర్ ఉంది. వైలెట్, బ్లూ, గ్రీన్ చాలా బాగున్నాయండి. సూపర్ ఉందన్నమాట. డిజైన్ అయితే ఒకసారి చూసేయండి. నేను వన్ బై వన్ ఒకటి ఓపెన్ చేస్తున్నా కదా. డిజైన్ సూపర్ ఉంది. చిన్న చిన్న బుట్టీస్ లెక్క అండ్ పైన కింద గ్యాప్ బార్డర్ టైప్ రావడం అండ్ డిజైన్ కానీ కుచ్చుళ్ళు కానీ, దీనికైతే పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సూపర్ ఇచ్చారండి. సో ఆ లాస్ట్లో మీరు ఫోటో చూసారు కదా, సో మీరు కూడా చాలా నచ్చుతారు. ఇందులో ఓన్లీ మీకైతే సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సిక్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. చాలా బాగుంది కదా, గ్రాండ్గా ఉంది, సూపర్ ఉంది. పట్టు టైప్ అండి, ఎవరు నచ్చకుండా ఉంటారు చెప్పండి. సో అందరూ డెఫినెట్గా నచ్చుతారు, నాకు తెలిసి కాదు, అంత తెలిసే తెలిసేదేముందండి. సో అందరూ నచ్చుతారు అంతే, ఎందుకంటే పట్టు టైప్ కాబట్టి బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు చూడండి బార్డర్ డిజైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ, చిన్న చిన్న బుట్టీస్ అక్కడ చూసారు అసలు బార్డర్ డిజైన్ బ్యూటిఫుల్ ఉంది. మధ్యలో అట్లా డిజైన్స్ ఇవ్వడం కానీ బ్యూటిఫుల్ ఉంది. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్, చాలా కలర్స్ అన్నీ బాగున్నాయి, సూపర్ ఉందన్నమాట. సిక్స్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్. శారీ డిజైన్ అంతా మీకు అట్లా కనిపిస్తుంది కదా, ఒకసారి శారీ క్లోజర్లో చూసేయండి. డిజైన్ అయితే అట్లా వస్తుంది. వావ్, జరీతోటి అసలు ఎంత బాగా ఇచ్చాడు కదా దానిపైన. అండ్ బార్డర్ డిజైన్ కూడా సూపర్ ఉంది, సూపర్ డిజైన్ అండి, మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ అయితే ఇదన్నమాట. అసలు ఇది ఎంత బాగుందో చూసారా, గ్యాప్ బార్డర్ టైపు. శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ అండి. ఈ టైప్ అయితే అసలు ఎంత బాగుంటుందో తెలుసా. ఇలాంటి శారీస్ కట్టుకొని ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళారు అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే అవుతారు. ఎందుకంటే ప్రతిదానికి కూడా ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ తోటి మీకు బార్డర్ ఇచ్చాడు. సో ప్లస్ దీనికి ఏంటి ప్లస్ పాయింట్ అంటే కాంట్రాస్ట్ కలర్తోనే మీకు బా బ్లౌజ్ కూడా ఇస్తారు. రిచ్ పళ్ళు వస్తుందండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసా, రిచ్గా అసలు పళ్ళు మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే శారీ కడితే ఎలా ఉంటుందో చూసాను, అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. గ్రాండ్ అసలు రిచ్ పళ్ళు ఇచ్చాడు, సూపర్ డిజైన్. ఇందులో ఓన్లీ ఫోర్ కలర్స్ అనమాట. సో ఇదన్నమాట నెక్స్ట్ డిజైన్. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ అండ్ ఇదైతే మ్యాంగో టైప్ అనమాట డిజైన్. చాలా గ్రాండ్గా, చాలా అంటే చాలా సూపర్బ్గా ఉంది. ఇందులో ఓన్లీ ఫోర్ కలర్స్ అనమాట. Red, green, violet, pink, beautiful colours అండి. గ్రాండ్ అండ్ రిచ్ పళ్ళు అండ్ ఆల్సో బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ టైప్. చూసారా డిఫరెంట్ డిజైన్ అసలు అసలు అదేమంటారు మ్యాంగో టైప్ అనమాట డిజైన్ కూడా, మామిడి పిందెలు సో సంథింగ్ ఏవో అంటారు వాటిని కూడా పేర్లు, పట్టు శారీస్లో కూడా పేర్లు పెట్టేస్తారు మన సైడ్. సో ఇదైతే చాలా రిచ్గా గ్రాండ్గా గోల్డ్ జరీ తోటి సూపర్ లుకింగ్ షైనింగ్ పట్టు అనమాట. సూపర్ ఉంటుంది అసలు, చూసారా రిచ్గా ఉంది అసలు, కడితే మీకు మీరే నచ్చేస్తారు, ఎందుకంటే అంత గ్రాండ్గా ఉంటుంది. ఇంకా దీని గురించి మళ్ళీ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, అంత సూపర్గా ఉంటుంది, అంత గ్రాండ్గా ఉంటుంది. మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతారు అనుకోండి. ప్రతిదానికి కాంట్రాస్ట్ కలర్ అనమాట. సో వన్ బై వన్ నేను ఇప్పటి వరకు చూపించిన డిజైన్స్ అన్నీ చూసేయండి. ఇది ఫస్ట్ నేను చూపించాను కదా అదనమాట. సో ఇప్పటి వరకు మీకు చూపించిన డిజైన్స్ అన్నీ కనుక నచ్చితే please like, share and subscribe అండి. మరిన్ని కలెక్షన్స్తో మీ అందరి ముందుకు వస్తాను. Thank you so much అండి.